Hi hello అండి, welcome to HAASHIKA VLOGS. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తేదీన శుక్రవారం వచ్చింది కదండి. ఆ రోజు ఆ పరమశివుణ్ణి అందరి ఇళ్లల్లో కూడా ఎంతో పవిత్రంగా పూజిస్తారు కదండి. అందరి ఇళ్లల్లో పూజ ఎలా చేసుకోవాలి, మన ఇంట్లో ఉన్న వాటితోనే ఆ మహాశివుణ్ణి ఎలా పూజించుకోవాలి, పూజించుకునేటప్పుడు పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, నియమాల గురించి, ఉపవాసం గురించి, జాగరణ గురించి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చాలా వివరంగా చెప్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మహాశివరాత్రి పూజ నాలుగు జాములలో చేస్తారు కదండి, ఆ సమయం కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఈ సంవత్సరం మహాశివరాత్రి శుక్రవారం వచ్చింది కదండి. శుక్రవారం దేవుడి పటాలని, ఇల్లుని శుభ్రం చేసుకోరు కాబట్టి గురువారం నాడే దేవుడి పటాలను శుభ్రంగా చేసుకుని బొట్లు పెట్టుకోవాలండి. మన ఇంటి పరిసరాలు కూడా గురువారం నాడే శుభ్రం చేసుకోవాలండి. మహాశివరాత్రి పూజ నాలుగు జాములలో చేస్తారని చెప్పాను కదండి. ఆ గడియలు ఏంటో తెలుసుకుందామండి. మొదటి గడియ రాత్రి పూజా సమయం అండి. మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుందండి. రాత్రి రెండవ గడియలో పూజా సమయం అండి. మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒకటి నుంచి శుభ సమయం అండి. ఇంకా రాత్రి మూడవ గడియలలో పూజా సమయం అండి. తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుంచి ప్రారంభమయ్యి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు శుభ సమయం అండి. నాలుగో గడియలో పూజా సమయం అండి. మార్చి తొమ్మిది ఉదయం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ప్రారంభమయ్యి ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఆ శివయ్యకు పూజ చేసుకునే శుభ సమయం అండి. మహాశివరాత్రి నాడు మన ఇంట్లో చేసుకునే పూజ గురించి ఇప్పుడు వివరంగా చెప్తానండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానం చేసి ఇంట్లోనే పూజా మందిరంలో శివుడికి పూజ చేసుకోవాలండి. శివలింగాన్ని కానీ ఆ పరమశివుని కుటుంబ పరివార ఫోటో ఫ్రేమ్ కానీ పెట్టుకుని దీపం పెట్టుకోవాలండి. మనం ఏ పూజ చేసినా కూడా ఆ వినాయక ప్రతిమను పెట్టుకోవాలి కదండి. అంటే ఫోటో కానీ పసుపు వినాయకుడిని కానీ చేసుకుని పెట్టుకోవాలి కదండి. నేను పసుపు వినాయకుడిని చేసుకుని బొట్టు పెట్టుకుని దూది వస్త్రం సమర్పించానండి. ఇంకా ఆ వినాయకుల వారికి ఎంతో ప్రీతికరమైన తెల్ల జిల్లేడు పుష్పాన్ని కూడా పెట్టానండి. శివ పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలండి.
రుద్రాక్షని కూడా శివలింగం దగ్గర ఉంచాలండి. అంటే మనం పూజలో శివలింగం పెట్టుకుంటే శివలింగం ఎదురుగా రుద్రాక్షని ఉంచాలండి. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను రుద్రాక్ష దీపం పెట్టుకుంటున్నానండి. అంటే ఇలాగే చేసుకోవాలా అని ఏం కాదండి, మన స్తోమతకి తగ్గట్టుగా పూజ చేసుకోవచ్చండి. ఇలానే చేసుకోవాలి అని ఎక్కడా లేదండి. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను రుద్రాక్ష దీపం పెట్టుకుంటున్నానండి. రుద్రాక్ష అంటే శివస్వరూపం అండి. ఆ పరమశివుని అనుగ్రహం పొందడానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండగ అండి మహాశివరాత్రి. మన పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణ పక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటారండి. ఇలా పిండి దీపం పెట్టుకుని ఈ పిండి దీపం పెట్టుకుని ఎదురుగా రుద్రాక్షని పెట్టుకోవాలండి. దీన్ని రుద్రాక్ష దీపం అంటారండి. రుద్రాక్ష మాల ఉంటే ఈ దీపం చుట్టూరు పెట్టుకోవాలండి. నా దగ్గర ఒకటే రుద్రాక్ష ఉంది కాబట్టి నేను దీని ఎదురుగా పెట్టుకుంటానండి. చూసారు కదా, ఇలా మనం ఆవు పాలతో పిండిని కలుపుకుంటూ గట్టిగా ఇలా పిండి దీపాన్ని చేసుకోవాలండి. మనం పూజలో ఉన్నంతసేపు కూడా మన ధ్యాస ఎటు మరలకుండా ఓం నమశివాయ అనే నామస్మరణ చేసుకుంటూనే ఉండాలండి. ఎందుకు అంటారా? మహాశివరాత్రి చాలా గొప్ప రోజండి. వేదాలు, ఇతిహాస పురాణాలలో చాలా ముఖ్యమైనవండి. ఋగ్వేదం చాలా గొప్పదండి. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పదండి. మనం రుద్రాక్ష దీపం పెట్టుకుంటున్నాం కదండి, కాబట్టి ఇలా బొట్లు కూడా పెట్టుకోవాలండి. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవండి. శివ అంటే మంగళమని అర్థమండి. పరమ మంగళకరమైనది శివస్వరూపమండి. మహాశివరాత్రి రోజు రాత్రి నిద్రపోకుండా జాగరణ చేయడం చాలా ముఖ్యమండి. ఉపవాసం, జాగరణ, బిల్వార్చన చేసి శివుడికి అభిషేకం చేయడం వలన శివానుగ్రహం పొందుతారండి. విష్ణువు అలంకార ప్రియుడు అయితే శివుడు అభిషేక ప్రియుడండి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు చెంబుడు నీళ్లతో అభిషేకం చేసిన ఆ పరమశివుడు పులకించిపోతాడండి. ఇంట్లో శివలింగం లేనివారు ఏం చేయాలి అన్న డౌట్ కూడా మీకు రావచ్చు కదండి. చెంబుడు నీళ్ళు, పాలు, తేనె నైవేద్యంగా పెట్టి ఆ పరమశివుణ్ణి స్మరించుకుంటే సరిపోతుందండి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకోవచ్చండి. మహాశివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేస్తారు, ఎలా చేయాలి అన్న విషయం గురించి తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్లుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా రుద్రాక్ష దీపం ఎలా పెట్టుకోవాలండి. మనం పిండితో చేసుకున్న దీపం ఉంది కదండి, దాంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి మనకి బొడ్డు ఒత్తులు ఉంటాయి కదండి, కార్తీక మాసంలో వాడే ఒత్తులు ఐదు వేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత దాని ఎదురుగా ఒక రుద్రాక్ష ఉంచుకోవాలండి. మీ దగ్గర రుద్రాక్ష మాల ఉంటే రుద్రాక్ష మాల కూడా పెట్టుకోవచ్చు. నేను అఖండ దీపం ఎలా పెట్టాలో ఇప్పుడు చెప్తానండి. ఒక ప్రమిద తీసుకుని పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుని దాని మీద ఒక పెద్ద ప్రమిద తీసుకుని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకుని నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకుని దీపం వెలిగించుకోవాలండి. ఈ దీపం మనం జాగరణ చేస్తున్నంతసేపు కూడా వెలుగుతూ ఉండాలండి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కూడా చూసుకుంటూ ఉండాలండి. ఇంకా మనం పూజ అంతా సిద్ధం చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా దీపాలన్నీ కూడా ఇలా వెలిగించుకోవాలండి. ఇన్ని దీపాలు కూడా పూజలో వెలిగించుకోవాలా అన్న డౌట్ కూడా రావచ్చు కదండి. అలా ఏం లేదండి, మీరు ఎన్ని వెలిగించగలిగితే అన్ని వెలిగించుకోవచ్చండి. ఎంతకంటే కూడా ఎక్కువ వెలిగించుకోవచ్చు, తక్కువ వెలిగించుకోవచ్చు. మహాశివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అన్న విషయం గురించి తెలుసుకుందామండి. మహాశివరాత్రి రోజు జాగరణ చేయడం వల్ల సకల సంపదలు చేకూరుతాయని అందరూ కూడా నమ్ముతారండి. శివనామం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రం రాత్రి అంతా కూడా జపిస్తూ ఉండాలండి. శివరాత్రి మరుసటి రోజు శివాలయాన్ని దర్శించి ప్రసాదం తీసుకుని ఉపవాసం వ్రతం విరమించాలండి. శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసిన వాళ్ళు మరుసటి రోజు రాత్రి వరకు నిద్రపోకూడదండి. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందండి. నాలుగు గంటలని ఒక్కో జాముగా భావించి శివుడికి పూజ చేస్తూ ఉంటారండి. అలా రాత్రి కూడా రావడం వల్ల నిద్రపోకుండా శివారాధన చేస్తారండి. నాలుగు జాములు గడియలు ముందు చెప్పాను కదండి, ఆ గడియలలో చేయాలండి. ఇలా దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత మనకి శివ పురాణం కానీ, మహాశివరాత్రి మాఘమాసంలో వస్తుంది కాబట్టి మాఘ పురాణం కానీ చదువుకుంటూ ఉండాలండి. శివ అంటే మంగళకరం, శుభప్రదం అని అర్థమండి. కైలాసనాథుడు భోళాశంకరుడు మహాశివరాత్రి నాడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారండి. ఉపవాసం యొక్క ప్రాముఖ్యత గురించి కూడా తెలుసుకుందామండి. మహాశివరాత్రి ఉపవాసం మనసు మరియు శరీరాన్ని శుద్ధి చేసే మార్గంగా పరిగణించబడుతుందండి. ఇది ప్రతికూల ఆలోచనల్ని మరియు భావాలని తొలగించడంలో సహాయపడుతుందని అందరూ కూడా నమ్ముతారండి. అందరూ ఉపవాసం చెయ్యాలి అని ఏమీ లేదండి. శరీరం అనుకూలించిన వారు మాత్రమే ఉపవాసం చెయ్యాలండి. కొద్దిగా నీరసంగా ఉన్నవారు, ఓపిక లేనివారు అలాంటి వారిని చెయ్యమని కాదండి. భక్తి మనసులో ఉంటే సరిపోతుందండి. మనస్ఫూర్తిగా శివ అంటే ఆ పరమశివుడు పలుకుతాడండి. ఇంట్లో శివలింగం ఉన్నవారు పూజలో పెట్టుకుని పంచామృతాలతో ఈరోజు శివునికి అభిషేకం చేసినట్లయితే సకల శుభాలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయండి. ఇంట్లో శివలింగం లేనివారు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి పాలు, తేనె, పంచామృతాలతో అభిషేకం చేయించుకోవచ్చండి. మహాశివరాత్రి ప్రాముఖ్యత గురించి కూడా తెలుసుకుందామండి. సృష్టి సంరక్షణ మరియు విధ్వంసం యొక్క విశ్వ నృత్యాన్ని శివుడు ప్రదర్శించిన రోజు మహాశివరాత్రి అండి. శివుడు తన సతీమణి అయిన పార్వతీదేవిని వివాహమాడిన రోజు అని కూడా చెప్తారు కదండి. మహాశివరాత్రిని ఆచరించడం వలన సకల శుభాలు కలుగుతాయని నమ్మకం అండి. పూజ జరుగుతున్నంతసేపు కూడా పూజలో కూర్చుని శివనామస్మరణ చేసుకుంటూ ఉండాలండి. అంటే ఓం నమఃశివాయ అనుకుంటూ ఉండాలండి. చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకుని మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటూ తరువాత ఆ అక్షింతలను కొన్ని స్వామివారిపై వేసి మిగతావి మన ఇంట్లో అందరి మీద కూడా వేయాలండి. మన ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకిచ్చి మన అందరి మీద కూడా వేయమని చెప్పాలండి. ఆ పరమశివుడికి ఆది గురువు, భోళా శంకరుడు, నీలకంఠుడు ఇలా ఒకటేమిటి శివుడికి అనేక పేర్లు ఉన్నాయండి. ఏ పేరుతో పిలిచినా కూడా భక్తుల కోరికలు తీరుస్తారండి ఆ మహాదేవుడు. నెలకి ఏడాది ఒక్కో శివరాత్రి పేరుతో ఆయన్ని స్మరించుకుంటూ పూజలు చేస్తాం కదండి. ప్రతీ నెల బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది కదండి. శివుడికి కార్తీక మాసం అత్యంత ప్రీతికరమైనదండి. చివరిగా ఆ పరమశివుడికి మంగళహారతి ఇచ్చి పూజ ముగించాలండి. చాలామందికి కూడా ఈ డౌట్ కూడా వస్తుందండి. పూజ అయిపోయిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత పిండి దీపం, పువ్వులు ఇవన్నీ ఏం చేయాలి అని అనుకుంటారు కదండి. పారే నీటిలో కానీ ప్రవహించే నదిలో కానీ నిమజ్జనం చేయాలండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.